లేకుంటే ఎక్సైజ్ శాఖ వాళ్ళు కానీ అరెస్ట్ చేయడం సాధ్యమైంది. ఇప్పుడు ఇద్దరే భార్య భర్త జోగి రమేష్ గారి యొక్క సెల్ ఫోన్లు సీజ్ చేశారు. మరిన్ని అంశాలు వెలుగు చూసే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ఒకటండి, మామూలుగా అందరూ అనుకోవచ్చు, ఆయన లై డిటెక్టర్ టెస్ట్ చేయమన్నాడు, నార్కో అనాలిసిస్ టెస్ట్ చేయమన్నాడు, అంటే ఇంత చిత్తశుద్ధి, ఏదో ఇందాక మీరు కడిగిన ముత్యంలాగా బయటకు వస్తాడు, ఇలాంటి పదాలు అవి చట్ట విరుద్ధమైన పదాలు.
అని నేను అడిగాలండి రాంబాబు గారిని, ఆయన బయటకు వస్తారు ఖచ్చితంగా అందరూ, అంటే ఆయనే కాదు అందరూ బయటకు వస్తారంటే, అంటే కడిగిన ముత్యంలాగా వస్తారా అని అంటే ఆయన నవ్వుతూ అవును అలానే వస్తారన్నారు.
నార్కో అనాలిసిస్ ఇప్పుడు ఒకటండి, ఆల్రెడీ నార్కో అనాలిసిస్ టెస్టా లై డిటెక్టర్ అనేది డైరెక్ట్గా without getting any permission from the court investigation ఆఫీసర్కి అధికారం లేదు.
Okay
investigation officer కోర్టులో ఈ విధంగా lie detector test, narco analysis test చేస్తామని పిటిషన్ వేసినా ముద్దాయి అంగీకారం లేకుండా అది న్యాయస్థానం ఇవ్వడానికి న్యాయస్థానానికి కూడా హక్కు లేదు. ఇది supreme court తీర్పు.
okay
కాబట్టి వీళ్ళు బయట కూర్చొని ఇమ్మంటేనో, లేదంటే న్యాయస్థానాల దగ్గరికి చేతుల్లో ఒత్తులు పెట్టుకోవటము, లేదంటే గుళ్ళోకి వచ్చి ప్రమాణం చేయండి అని అంటాము, ఇవి అవే పరిష్కార మార్గాలు అయితే ఇంకా న్యాయస్థానాలు అవసరం లేదు, ప్లేడర్లు అవసరం లేదు, చట్టాలు అవసరం లేదు, రాజ్యాంగం అవసరం లేదు, పక్కన పడేయటమే. విచారణ సమస్యలు ఇంకెందుకు?
ఓకే
కాబట్టి ఇక్కడ ఈ ఇష్టానుసారం ఇందాక ఆయన చెప్పారు రాంబాబు గారు, అసలు శ్రీకాకుళం జరిగిన సంఘటనకి వచ్చిన తుఫానికి ఏమైనా సంబంధం ఉందా?
okay
దాన్ని తప్పించుకోవడానికి ఈ యొక్క దాన్ని జోగి రమేష్ని అరెస్ట్ చేశారంటంలో ఎంత అశాస్త్రీయంగా మాట్లాడుతున్నారో మనకు అర్థమవుతుంది.
okay
ఇక్కడ ఇంకో పదం తీసుకొచ్చారండి ఇప్పుడు, మేము బీసీ అని. అయా అచ్చెన్నాయుడు బీసీ కాదా?
ఓకే.
కొల్లు రవీంద్ర బీసీ కాదా? వాళ్ళని అరెస్ట్ చేసినప్పుడు పాపం ఆపరేషన్ చేసుకుంటేనే ఆ బ్లడ్ కారుతూ ఉన్నా కానీ అక్కడి నుంచి విజయవాడ వరకు శ్రీకాకుళం నుంచి కారులో తీసుకొచ్చేసి ఇబ్బంది పెట్టినప్పుడు ఆ కులం గుర్తుకు రాలేదా? ఇక్కడ ఒకటండి మనం అర్థం చేసుకోవాల్సింది, నేర ఆరోపణలు ఎదుర్కొనే వాళ్ళ కులాలేంటి? చట్టాలు ఏమైనా కులాలు ఏమైనా కొన్ని నేరాలు చేస్తే అతీతం, కొన్ని నేరాలు చేస్తే పక్కన ఉంటాయని చెప్పారా?
నేరస్తుణ్ణి నేరస్తుడిగా చూడాలి. ఆరోపణ ఎదుర్కొంటున్న వాళ్ళని అప్పటి వరకు కూడా వారికి కులాలు అంటగట్టకూడదు, అది కరెక్ట్ కాదు కదా. ఇంకా అలా అయితే ప్రతి ఒక్కరు తప్పు చేసిన ప్రతి ఒక్కరు ఏదో కులానికి చెందిన వ్యక్తే కదా మనిషి.
అవును, అప్పుడు కులానికి ఒక చట్టం రాసుకోవటమే, ఈ కులం ఈ నేరం చేస్తే వీళ్ళకి నేరం కాదు
అవును,
అని చెప్పి చట్టాలు రాసుకోవాలి. కానీ దురదృష్టం ఏంటంటే విచారణకి వాళ్ళ ముద్దాయిలని చెప్తున్నామే తప్ప, నేరారోపణ ఎదుర్కొన్న వ్యక్తులని చెప్తున్నామే తప్ప నేరస్తులని చట్టం ప్రస్తావించట్లా.
రైట్
ఇది మనం గుర్తుంచుకోవాలి. డెఫినెట్ గా నేరారోపణలు ఎదుర్కొంటున్నారు, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఇన్వెస్టిగేషన్లో అనేక అంశాలు రావచ్చు.
రైట్.
ఇంకోటి, ఈ ఎవరైతే జయచంద్రారెడ్డి ఎవరైతే టీడీపీ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారో
పోటీ చేసే తమ్మలపల్లి ఆయన పరిస్థితి ఏంటి సార్ మరి?
ఆయన విషయం కూడా చెప్తాను.
గవర్నమెంట్కి తెలిసిన వెంటనే ఇమ్మీడియట్ గా పార్టీలకు అతీతంగా విచారణ జరపండి అని వాళ్ళని సస్పెండ్ చేసిన విషయం ఒకటి. రెండోది, ఇప్పుడు ఆయన ఆఫ్రికాలో ఉన్నారు.
ఓకే.
సిట్టు వాళ్ళు కూడా టీములేసి ఆఫ్రికా నుంచి అరెస్ట్ చేయడానికి కావాల్సిన ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పేసి వాళ్ళు ప్రకటించారు. కానీ ముద్దాయి పరారులో ఉన్నాడు కాబట్టి పట్టుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన్నే వదలరు. ఆయన ముద్దాయి నిర్ధారణ అయిన తర్వాత, ఆయన ఒక ముద్దాయి అని చెప్పిన తర్వాత, ఆయన పాత్ర ఉందని నిర్ధారించిన తర్వాత ఇంకా వదిలే అవకాశాలు లేవు. కాబట్టి దీంట్లో కూడా ఇమ్మీడియట్ గా దొరికిన వాళ్ళని తన మన తేడా లేకుండా మొత్తాన్ని ఇండియాలో ఉన్న వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు.
అవును
ఇంకా ఆఫ్రికాకి ప్రత్యేకమైన టీవీ తీసుకోవాలి, దానికి టెక్నికల్ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసుకుని వెళ్ళి వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారు, వాళ్ళని కూడా వదిలేస్తారని నేనేం అనుకోవట్లా. కాబట్టి ఇక్కడ పార్టీల పరంగా మీ పార్టీ వాడు ఉన్నాడు, మా పార్టీ వాడు విమర్శలు చేయడం కరెక్ట్ కాదు.
అవును అవును, అది చూడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే మరి ఆయన కూడా త్వరగా తీసుకొని వస్తే రిమైనింగ్ ఎవరైతే ఈ విధమైన ఆరోపణ ప్రభుత్వం మీద కూటమి పార్టీల మీద చేస్తున్నారో ఆరోపణలు చేసేవాళ్ళు కాస్త వెనకడుగు వేస్తారేమో.
డెఫినెట్ గా అండి, సిట్టు డెఫినెట్ గా మిగిలిన ముద్దాయిలను కూడా తక్షణమే అరెస్ట్ చేయడానికి కావాల్సిన చర్యలు చేపట్టాలి.
అవును అవును,
లేకపోతే సిట్టు కానీ ఎక్సైజ్ అధికారులు కానీ విమర్శలు ఎదుర్కొంటారు.
రైట్ రైట్. సుబ్బారావు గారు సమయం తక్కువ ఉంది, మళ్ళీ మళ్ళీ మాట్లాడుతురు.
అందుకు మొహమాటం లేదు.
అక్కల గాంధీ గారు మనతోటి జాయిన్ అయ్యారు, మైలవరం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయినా. గాంధీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సో జోగి రమేష్ గారి అరెస్టుతో ఉమ్మడి కృష్ణా జిల్లా ఒక్కసారిగా ఉలిక్కిపడింది అనుకోవచ్చా గాంధీ గారు?
అందరూ స్వాగతిస్తున్నారు అండి బ్రహ్మనాయుడు గారు.
ఓకే.
ఎందుకంటే ఖచ్చితంగా.